హాయ్ అండి, మీషోలో అయితే ఒక ప్రోడక్ట్ తీసుకున్నాను. ఇది మిషన్ కుట్టే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. నాకు కూడా చాలా బాగా యూస్ అవుతుంది. మిషన్ కుట్టేటప్పుడు అంటే ఎంత లైట్ ఉన్నా సరే కొంచెం చీకటిగా అనిపించి మిషన్లో దారం అప్పుడప్పుడు తెగిపోతూ ఉంది. ఇంకా దారం ఎక్కించాలంటే దగ్గరగా వెళ్ళి మరీ చూసి ఎక్కించాల్సి వస్తుంది. అలా ఎక్కించామనుకోండి కొన్ని రోజులు కళ్ళు గ్యారంటీగా పోతాయి. ఈ లైట్ ఒక్కటి మన దగ్గర ఉందనుకోండి, అలాంటి ప్రాబ్లం ఏమీ రాకుండా ఉంటుందని నా ఫీలింగు. ఇది ఫ్లిప్కార్ట్లో అయితే 250 అబోవే ఉంది. ఇంకా నాకైతే మీషోలో తీసుకున్నాను, 180 రూపీస్కే పడింది. వచ్చినన్ని రోజులు రానివ్వండి, ఎన్ని రోజులు వస్తుందో చూడాలన్నమాట. దీన్ని బట్టి ఇంకా మీషో గుడ్డ బ్యాడా అనేది తెలుస్తుంది. నేనేమనుకున్నానంటే ఛార్జింగ్ లైట్ ఏమో అనుకున్నాను, కానీ వచ్చిన తర్వాతే తెలిసింది ఇది మనం కరెంట్ ప్లగ్లో పెట్టేసి స్విచ్ చేస్తే ఇలా లైట్ వెలుగుతుందని. ఇది కొంచెం నైట్ టైం అలా stitching చేస్తారు కదా, వాళ్ళకి ఇంకా యూజ్ అవుతుందని నా ఫీలింగ్. మా ఇంట్లో లైట్ ఉన్నా సరే కొంచెం చీకటిగానే ఉన్నట్టు అనిపిస్తుంది. మ్యాగ్నెట్ టైప్ అండి. ఇంకా మిషన్కి పెట్టేసి మనం ప్లగ్లో కనెక్ట్ చేసేసి స్విచ్ ఆన్ చేయడమే. చాలా అసలు వెలుతురు బాగా వస్తుంది. నచ్చితే తీసుకోండి, నేను లింక్ పెడతాను. బాయ్.